కదరా.
విందు ఎక్కడికి వెళ్తున్నావు? పూజ అన్నావు. విందు
ఎక్కడికి? లోపలికి రా, నీతో పని ఉంది.
అమ్మా.
పద.
దానికి ఎంత పొగర్రా, మాట్లాడుతున్నా పట్టించుకోకుండా పోతుందా? నాకెందుకో తన అలవాట్లు పద్ధతులు నచ్చడం లేదు. ఏంటో మన తలరాత.
ఏంటమ్మా రాత గీత? కూర్చో కూర్చో అమ్మా. నీకు విషయం చెప్పనమ్మా, వృందాలంటే అమ్మాయి మన ఇంటికి కోడలుగా రావడం మనం ఏదో జన్మలో చేసుకున్న అదృష్టం. మనం తలకిందులుగా తపస్సు చేసినా అలాంటి అమ్మాయి మనకి దొరకదమ్మా.
నిజమే, ఇప్పుడు మన అందరి పరిస్థితి తలకిందులుగానే ఉంది.
Good morning. జల్లెల్లోంచి నన్ను చూసావు, నీ రథం డన్. ఈ వేడి వేడి కాఫీ తాగి నీ ఫాస్టింగ్ బ్రేక్ చేయి. తీసుకో. ఏంటి అలా చూస్తున్నావు? ఈ కాఫీలో ఉన్న పాలు ఎంత ప్యూరో నాకు తెలియదు, కానీ ఈ కాఫీ కలిపిన నా ప్రేమ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్.
పాలవాడు ఇదే చెప్తాడు.
సారీ, నైట్ లేట్ అయింది, ఏమనుకోద్దు. అమ్మేమో దేవుణ్ణి వదిలి రాదు, నేనేమో వాళ్ళని వదిలి రాలేను కదా.
సో నన్ను వదిలేసావు.
అంత మాట అనొద్దు, ఇంకోసారి లేచాను ప్లీజ్. తాగు, నా బంగారం కదా, తాగు ప్లీజ్. Good girl. అదిరిపోయింది కదా కాఫీ.
కిన్ను, మీ అమ్మకి మెంటల్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా? అంటే ఆమె అప్పుడప్పుడు బాగానే ఉంటారు, but all of a sudden చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తారు. I think she needs to see a psychiatrist.
Vindu, మా అమ్మకి మెంటల్ అంటున్నావా?
అమ్మ పిచ్చిదైనా పిల్లలకి మంచిగానే కనిపిస్తుంది. I know, but we should seriously look into this.
నేను నీకు దొరకడం నీ అదృష్టమో కాదో తెలియదు, కానీ మా అమ్మ లాంటి అత్తమ్మ నీకు దొరకడం నువ్వు ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం. నిజంగా నీ అదృష్టమే. ఎక్కడికి?
అదృష్టాన్ని ఎంజాయ్ చేయడానికి.
ये फोन है ना, जीना हराम कर रही.
ఏమిటో?
ఓ ఆ హిందీ పోర్ కదా. ఈ ఫోన్లు ఏవైతే ఉన్నాయో
నాకు అర్థమైంది.
ఏంటో. కృష్ణ దొరికావు, డిలీట్.
ఏంటి సైలెంట్గా చెక్కేస్తున్నావు? మీ ఇంటికి తీసుకెళ్తున్నావు వాళ్ళని?
మీకు అంత నాలెడ్జ్ లేదండి. నేను ఏమ
ఆ అమ్మా, ఏ మా ఇంటికి రారా? రెండు రోజుల్లో అక్కడ పూజ ఉందిగా, నాకేం సాయం చేయరా ఏంటి?
వెడదాంరా వరాహచారి.
పదండి పదండి. నాకు కూడా కొడుకు దగ్గర కంటే అల్లుడి దగ్గరే కంఫర్టు.
మీరందరూ వెళ్ళండి, నేను తర్వాత వస్తాను.
ఏరా మొహం అలా పెట్టావు? అమ్మ ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదా?
ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు? లోపల నుంచి తనకు వస్తున్న ప్రేమ కనపడట్లేదా?
లేదే.
ఎక్స్ప్రెషన్ ఎలా ఉన్నా లోపల ఫీలింగ్ అదే నాన్నగారు.
ఓ
అమ్మా, అక్కతో పాటు వెళ్తే తన హ్యాపీ ఫీల్ అవుద్దే కదా?
ఆ అమ్మాయి నీరసంగా ఉంది కదా, నేను వాళ్ళతోనే వస్తాను.
You want one?
తీసుకో తీసుకో.
నాకు కాఫీ పడతావా?
ఈ
కాఫీ నీకొచ్చినట్టు కాదు, నాకు నచ్చేటట్టు.
బొమ్మ బాగుందా?
అన్నీ సవ్యంగా ఉంటే నేను కూడా మా అమ్మతో ఆడుకుంటూ ఉండేదాన్ని. ఏం చేస్తా, నా కర్మ అలా తగలడింది. ఇప్పుడు ఎవరిని అనుకుని ఏ లాభం?
మీకు నచ్చినట్టు మీరే కలుపుకోండి.
Okay, will see you later.
ఏంది బ్రో దుకాణం తొందర బంద్ చేస్తున్నావు ఇవాళ, ఏం సంగతి?
అక్కింట్లో ఫంక్షన్, అమ్మని తీసుకెళ్ళాలి.
అత్తా కోడల్ని ఒకటే ఇంట్లో పెట్టి బాగానే ధైర్యంగా తిరుగుతున్నావు బ్రో బయట.
దీనికి ధైర్యం ఎందుకు బ్రో?
అత్తా కోడల్ని ఒకటే ఇంట్లో పెట్టినావు అనుకో, చిన్న ముచ్చట కూడా పెద్ద తుఫాన్లు అవుతాయి.
ఎంత పెద్ద తుఫాన్ అయినా సరే తీరం దాడితే చల్లబడద్దు బ్రో. మనం తీరంలో ఉండాలంతే.
తుఫాన్ వస్తే ఫస్ట్ కొట్టుకుపోయి తీరమే బ్రో. ఎస్,
నేను బయలుదేరుతాను.
బాయ్.
అమ్మ రెడీయా? రెండు నిమిషాలు అలా ఇలా వచ్చేస్తాను.
నువ్వు సరే, మీ ఆవిడగారు వస్తుందా? మేడం పొద్దునుంచి బయటికే రాలా.
తను రెడీ అయిపోయి ఉంటుందమ్మా, నేను తీసుకొస్తా కదా. ఏ ఏంటి నువ్వు మర్చిపోయావా? అక్కింట్లో ఫంక్షన్ అసలు లేట్ అయింది, అమ్మ వెయిట్ చేస్తుంది, పద.
నాకు ఫంక్షన్కి వచ్చే మూడ్ లేదు. You guys carry on.
Hey what I talking? నా సొంత ఇంట్లో నా సొంత మేనల్లుడి ఫంక్షన్ జరుగుతుంటే నా సొంత పిల్లని తీసుకెళ్ళిపోతే నా సొంత వాళ్ళు ఏమనుకుంటారు? విందు
కిను ప్లీజ్.
విందు, నువ్వేం చెప్పినా వింటా, కానీ ఇప్పుడు కాదు, ఫంక్షన్ నుంచి వచ్చాక.
అయ్యో ఏంటిది?
తాతా తాతా ఫటాఫట రెడీ అయిపోవాలి.
కిను ప్లీజ్.
ఏ నన్ను స్నానం చేయించమంటావా? ఏ ఏంట్రా నువ్వు ఎంత పంజాబీ అయితే నా బంగారం కదా. అక్కడ జరిగేది స్వచ్ఛమైన ఆంధ్ర బ్రాహ్మణ ఫంక్షన్. మొన్న కట్టుకున్నావే అలాంటి శారీ కట్టుకో, చాలా బాగుంటావు. Please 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 please. అమ్మా తను తెలియకుండా నల్ల చీర కట్టేసుకుంది. శుభకార్యానికి వెళ్తూ నలిపిందుకని మార్చేమన్నాను. ఈ లోపల మన కారు దగ్గరికి వెళ్దాం.
అమ్మా కీస్ మర్చిపోయాను, వెళ్ళి తీసుకొచ్చేస్తాను.
ఒరే ఒరే కృష్ణ, మీకు లేట్ అవుతుందంటే ఏ ఆటోను మాట్లాడు.
ఏం మాడుతున్నావు అమ్మా? సొంత కారు విత్తేసి వదిలేసి డొక్క ఆటోలో వెళ్తావా? టూ మినిట్స్ వచ్చేస్తాను. విందు రెడీయా? విందు దుంప తెంచేసావే, నీకు నల్ల సరి తప్ప ఇంకేం దొరకలేదే. అమ్మ చూసిందంటే గంట క్లాస్ పీకుద్దే. నా బంగారం కదా, పైకి వెళ్ళి వేరే కలర్ శారీ ఏమైనా కట్టుకో. Blue, red, green, any colour. ఏ
అమ్మా అమ్మా అమ్మా, I can't take this.
Vindu నా మాట విందు, Vindu please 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 please.
Can you please? నేను రావట్లేదు చెప్పేగా, నాకు మూడ్ బాలేదు. అయినా అర్జెంట్ వర్క్ కూడా ఉంది, మెయిల్ సెండ్ చేయాలి. You please leave me alone.
Vindu అంత మాట అన్నకే కింద అమ్మ వెయిట్ చేస్తుంది, అక్కడేమో అక్క వెయిట్ చేస్తుంది. నువ్వు శారీ మార్చక్కల్లా, ఇలాగే వచ్చేసాయి, నేను చూసుకుంటా. లేరా నీకు ఇక్కడ ఏ ప్రాబ్లం రాదు, నా మాట విను.
దాని కాళ్ళ మీద సాష్టంగా పడరా, సిగ్గు లేకుండా.
ఓరు నేను
ఏ మందు పెట్టిందిరా ఇలా దిగజారిపోతున్నావు? మన ఇంట్లో శుభకార్యానికి వెళ్ళడానికి ఇంతలా బ్రతిమాలాలా? ఇలాంటి పుణ్యకార్యాలకి ఇదెందుకు వస్తుంది? పొట్టి బట్టలు వేసుకుని ఊరి మీద పడి తిరగమంటే తిరుగుద్ది. గుణం లేదు, పాడు లేదు. అయినా దీని అని ఏం ప్రయోజనం? తల్లి మందు కొడితే పిల్ల పాలు తాగుతుందా?
అమ్మా
ఆపండి అత్తమ్మా. అసలు ఏంటి మీ ప్రాబ్లం? గంటలు గంటలు దేవుడి దగ్గర పాటలు పాడడం కాదు, మనుషులతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి.
విందు
మన దగ్గర లేని వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడడం సంస్కారం కాదన్న చిన్న విషయం తెలీదా మీకు?
విందు నువ్వు కాస్త ఆగు.
తెలీదమ్మా, నువ్వు నేర్పుతావని అగ్రహారం నుండి బండి కట్టించుకుని వచ్చాను. దీని దగ్గర నేర్చుకోవాలంట మేం సంస్కారం. నీలాంటి వాళ్ళు ఎక్కువైపోబట్టే ప్రపంచమంతా ఈ కరోనాలు కల్లోలాలు.
ఏం మాట్లాడుతుంది మీ అమ్మ? చెప్పేగా ఆమె మెంటల్ కండిషన్ బాలేదు.
ఓ ఏమో
ఏమిటి నాకు పిచ్చా?
చిచి అలా అనలేదే.
మగాళ్ళతో కలిసి మందు కొడుతుందే మీ అమ్మకి పిచ్చి.
అమ్మా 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 అమ్మా
పూజ ఇళ్ళని కూడా చూడకుండా ఆడాల ముందు సిగరెట్ తాగుతున్నాడే మీ నాన్నకి పిచ్చి.
అమ్మా ఆగవే
ఇంకొక్క మాట వాళ్ళ గురించి మాట్లాడవంటే మర్యాదగా ఉండదు.
విందు, నువ్వు ఆగు.
అబ్బో, పెద్ద సంస్కారుల కుటుంబం.
అమ్మ నువ్వే ఆగు.
మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే.
కృష్ణ, ఏదైనా ఒక పాయింట్ వరకే. ఏజ్ వస్తే సరిపోదు, కాస్తైనా సెన్స్ ఉండాలి. ఇలాంటి అన్సివిలైజ్ బ్రూట్స్తో మాట్లాడటం కూడా టైం వేస్ట్.
విందు
ఇంకొక క్షణం మీ అమ్మ ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
అమ్ విందు విందు నేను చెప్పేది విను. అమ్మని బయటికి వెళ్ళిపోమంటావా? అమ్మ చెప్పిన దాంట్లో తప్పే ఉంది. మీ అమ్మ నాన్న చేసిందే కదా చెప్పింది. నువ్వు అమ్మని బయటికి వెళ్ళమనడం చాలా పెద్ద తప్పు.
Krishna, why don't you understand? ఎంత సెన్స్లెస్ గా మాట్లాడుతుందో చూస్తున్నావా?
గాలి లేని గదిలో రోజంతా ఉండొచ్చు, విలువ లేని ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను.
అమ్మకెళ్ళి సారీ చెప్పు.
కృష్ణ, డోర్ నీకు ఓపెన్ చేసే ఉంది.
నువ్వెంత పెద్ద తప్పు చేసావో నీకు అర్థం కావట్లేదు విందు.
కృష్ణ,
నువ్వు ముందెళ్ళి అమ్మకి సారీ చెప్పు.
కార్ కీజ్ అక్కడ పెట్టేసి వెళ్ళు.